ఇక మన సూపర్ స్టార్ మూవీస్ విషయానికి వస్తే andarki monagadu రీసెంట్గా చూశాను, ఫేస్బుక్లో మన వాళ్ళు పెట్టారన్నమాట. సూపర్ స్టార్ కృష్ణ ఫ్యాన్స్ లైబ్రరీలో ఉంది, ఫుల్ సినిమా ఉంది, చూడండి, ఎంజాయ్ చేయండి. మన మంగళగిరి మల్లికార్జునరావు గారు ఒక జేమ్స్ బాండ్ సిరీస్లో రియల్ తెలుగు బాండ్ ఎలా ఉంటాడు అనే దానికి నిదర్శనంగా తీశారు. నేను మధుబాబు గారి నవలలో ఒక టీం ఉంటుంది, కులకర్ణి గారు, గోపి అంటే మన రాజు షాడో, బిందు, ఆ తర్వాత ఇంకా కెప్టెన్ బాలు, వాసు, రకరకాల పేర్లు. ఎందుకంటే నేను కొన్ని మర్చిపోయా, శ్రీకర్ ఏజెంట్ శ్రీకర్ కానీ, వీళ్ళందరూ క్యారెక్టర్ లాగా మన కృష్ణ గారి సినిమాల్లో సిరీస్ క్యారెక్టర్లు అనుకోవచ్చు. ఇది ఏజెంట్ గోపి వన్ వన్ సిక్స్గా కృష్ణ గారు, bharathi గారు హీరోయిన్, విజయలలిత, జ్యోతిలక్ష్మి, గీతాంజలి, రామకృష్ణ, ప్రభాకర్ రెడ్డి గారు, మన రాజబాబు గారు, ఎంతమంది తారాగణం. ఆనందమోహన్, ఆనందమోహన్ అయితే నాకు తెలిసి కెప్టెన్ వాసు అనుకుంటా మన నవలల్లో పొడుగాటి క్యారెక్టర్. క్యూట్ గొంతుతో bharathi గారు. ఎంత చక్కగా ఉందంటే సినిమా, కనీసం మీరు ఊహించని ముప్పై ట్విస్టులు ఉంటాయి ఈ సినిమాలో, ముప్పై ట్విస్టులు. వెన్నిరాడే నిర్మల ఎంత క్యూట్గా ఉంటుంది ఈ సినిమాలో. అంటే ఇప్పటికి అరవై ఐదేళ్ళు అయిపోయి ఉంటుంది ఆమెకి వయసు. అప్పట్లో ఎలా ఉందో మీరు ఈ సినిమా చూడండి. ఎందుకు చూడాలి అంటే విఎస్ఆర్ స్వామి గారి కెమెరా పనితనం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో, అంటే యాభై ఐదు యాభై మూడేళ్ళు అయి ఉంటుంది ఆ సినిమా వచ్చి. ఒక తెలుగు జేమ్స్ బాండ్ రొమాన్స్ ఎలా చేస్తాడు. ఇప్పుడు మనకి నేను ఏ అమ్మాయినైనా మోహిని అంటాను అని కృష్ణ గారు అంటారు కదా, ఆ డైలాగ్ వన్ వన్ సిక్స్ నుంచి ఇందులో కంటిన్యూ అవుతుంది. అయితే చివరి క్లైమాక్స్లో వెన్నిరాడే నిర్మల గారు కృష్ణ గారికి ఒక షాక్ ఇస్తాడు, నేను ఏ ఏ మగాడినైనా మోహన్ అనే పిలుస్తాను అని. అంటే ఏజెంట్ల తాలూకా ఇది, ఆ కోడ్ భాష కానీ, ఈ తొక్కలో చేయలాలు చెత్త సినిమాల కన్నా ఆ సినిమా చూడటం మీరు వంద రెట్లు బెటర్ అని ఒప్పుకుంటారు. ఈ సినిమా పూర్తయిన తర్వాత మళ్ళీ మీరు ఒక పని మీద వచ్చాను వేరొక పనినే చూశాను అనే ఒక పాట హమ్ము చేయబోతే అడగండి. అలానే అడగనా అడగనా అని ఇంకొక పాట, దారంటే పోయేదానా అని హీరాలాల్ చిన్ని సంపత్ దీనికి డ్యాన్స్. అంటే వాళ్ళు హిందీలో ఎక్కువగా చేశారు హీరాలాల్ గారు. అలాంటి ఒక డ్యాన్స్ మాస్టర్ కృష్ణ గారికి పనిచేస్తే కృష్ణ గారి ఆ యంగ్ ఏజ్లో ఎలాంటి చలాకీతనం ప్రదర్శించారు అనేది కనిపిస్తుంది ఈ సినిమా పాటలు. సినిమా మొత్తం ఫేస్బుక్లో ఉంది, ఇమేజ్ల రూపంలో మీకు పోస్ట్ చేస్తాను, చూడండి అది.
ఇంకా చెప్పాలంటే ఆరుద్ర గారి మాటలు ఒక కౌబాయ్ సినిమా మాత్రమే కాదు, ఒక జేమ్స్ బాండ్ సినిమాకి. అలానే కేవి మహాదేవన్ గారు సంగీతం, వన్ వన్ సిక్స్ అనేది ఒకటి, జేమ్స్ బాండ్ అనే ఒక థీమ్ మ్యూజిక్ కానీ, ఇలాంటివి ఒక నేటివిటీకి తగినట్లుగా కేవి మహాదేవన్ గారు చేస్తే ఎలా ఉంటుంది. ఇక మన జ్యోతిలక్ష్మి గారి పాటలు అయితే వెర్రెక్కిపోయి ఉంటారు, మామూలు భంగిమలు కాదు అవి. మీరు ఈ సినిమా చూసిన తర్వాత నేను చెప్పింది నిజము అని అంగీకరిస్తారు. విజయవాడ వినోదాలో డెబ్భై ఒకటిలో ఇది ఇరవై ఎనిమిది రోజులు, హైదరాబాద్ సంఘంలో ఇరవై ఏడు రోజులు ఆడినట్లు దాఖలా. మంచి కలెక్షన్స్తో. అంటే సినిమా లెంగ్త్ చాలా ఎక్కువ అనిపించింది ఇప్పుడు నాకు అనిపించింది, మీకు అనిపించకపోవచ్చు. కృష్ణ గారి అభిమానులకి ఈ సినిమా ఒక ఐఫీస్ట్ అనడంలో సందేహమే లేదు. ఒక బాండ్ సినిమాలకి మంగళగిరి మల్లికార్జునరావు గారు ఎలా ఆద్యులు అయ్యారు అనేదాన్ని ఆ తర్వాత కంటిన్యూ చేయటం కానీ, కృష్ణ గారి స్టైల్స్, బిఎస్ఆర్ స్వామి గారి పనితనం, కెమెరా పనితనము ఉంటుంది. ఒక కొన్ని కొన్ని వంతెన మీద సన్నివేశాల్లో కానీ, డూపు లేకుండా ఆ రైలు బ్రిడ్జ్ కింద ఫైటింగ్ సన్నివేశాలు కానీ ఎలా చిత్రీకరించారు అనేది. మనకి వచ్చి విలన్ ఏం చేస్తాడు, శత్రు దేశాలకి ఒక రహస్యం అమ్మడం కానీ, లేదంటే ఒక దేశంలోనే అలజడులు సృష్టించి డబ్బు చేసుకోవడం కానీ, ఈ రెండు కాన్సెప్ట్లు ఉంటాయి అప్పట్లో. వాటిలో రెండో కాన్సెప్ట్ లాగా బ్రెయిన్ వాష్ చేసే టెక్నాలజీని మన ప్రభాకర్ రెడ్డి గారు కనిపిస్తారు, కనుక్కుంటారు. ముక్కమల గారు కూడా ఉన్నారు, సిఎస్ఆర్ గారు ఉన్నారు. ఈ ఇది ఎలా చేస్తారు అనేది చివరి సన్నివేశం చూసినప్పుడు ఏది బ్రెయిన్ వాష్ చేయటం మన bharathi గారికి కల్కి సినిమా గుర్తొచ్చింది సడన్గా. అది వేరు ఇది వేరు అనుకోండి. అంటే పడుకోబెట్టేసేసి బ్రెయిన్ వాష్ చేసేసి గోపి మన శత్రువు, గోపి మన శత్రువు అంటుంటే ఈమె మన bharathi గారు కూడా గోపి మన శత్రువు అని క్యూట్గా అంటుంటే భలే తమాషాగా ఉండి ఉంటుంది. డెబ్బై ఒకటిలో నిజంగా హిప్నాటిజం చేసేసి బ్రెయిన్ వాష్, అప్పుడు హిప్నాటిజమే ఎక్కువ అనుకుంటే బ్రెయిన్ వాష్ అనే పదము దట్టు చాలా ఇంగ్లీష్ పదాలు వాడారు ఈ సినిమాలో. అవన్నీ గుర్తు చేసుకుంటే ఇంతగా ఒక టెక్నాలజీని నేటివ్ పీపుల్కి ఒక లాంగ్వేజ్ని పరిచయం చేసిన ఘనత కూడా కృష్ణ గారు అండ్ టీంకి దక్కుతుంది అంటాం సందేహం లేదు. నాకు తెలిసి ఎస్ బాబు అంటే ప్రొడ్యూసర్ వెంకన్న బాబు గారేమో అనుకుంటున్నాను. దీనికి సంపత్ రాజు, ఎన్ ఎన్ఎస్ ప్రకాశం గారి ఎడిటింగ్ కానీ, ఇప్పుడు నేను ఏదైతే చెప్తున్నానో డెబ్బై ఒకటిలో రివ్యూ రాసిన వాళ్ళు కూడా అదే చెప్తారు, చాలా హుషారుగా ఉంది సినిమా, చాలా బాగా ఉంది, అలరించింది, andarki monagadu అని. ఇంకా కృష్ణ గారి గురించి, ఈ సినిమా గురించి ఇంకా ఏమి ఏమి చెప్పాలి చెప్పాలి అనుకుంటున్నప్పుడు ఇంకా చాలా గుర్తొస్తాయి ఆ కాస్ట్యూమ్స్. ఇప్పుడు బ్లాక్ అండ్ వైట్ సినిమాల గురించే చూసినప్పుడు ఎవరు ఎవరో చెప్పారు సినిమాలకు సంబంధించి బ్లాక్ అండ్ వైట్ తీయటమే కష్టము, ఎందుకు అంటే ఇది బ్లాక్ అండ్ వైట్లో కనిపిస్తుంది, కానీ ఏ కలర్ వాడితే కాస్ట్యూమ్స్కి బ్లాక్ అండ్ వైట్లో ఎలా వస్తుంది కెమెరా ముందుకి అనేది చూపించాలి కదా. అంటే ముందే ఒక ఐడియా ఉండాలి కెమెరామెన్కి, డైరెక్టర్కి. వైట్ వేసుకుంటే బ్లాక్ అండ్ వైట్ ఫిలిం మీద కెమెరా ముందుకు వచ్చేసరికి ఎలా ఉంటుంది, ఇలాంటివన్నీ ఇలాంటివన్నీ ఒక బాండ్ సినిమాల్లో. మీకు ఓపెనింగ్ సన్నివేశం కూడా రామకృష్ణ గారు, రాజా రామ్, మీకు గూఢచారి వన్ వన్ సిక్స్లో శోభన్ బాబు గారి క్యారెక్టరు నాకు తెలిసి కస్తూరిరావు, రాజారావు అనుకుంటా, అతనిని చంపుతారు. చంపిన తర్వాత కృష్ణ గారు ఎంట్రీ ఇస్తారు. ఇక్కడ కూడా అంతే, గీతాంజలి గారు హనీ ట్రాప్ హనీ ట్రాప్ కాదు, గీతాంజలి గారు ఈ రహస్యాలని తీసుకొని విలన్కి అందించడానికి వెళ్తుంటే వెంటాడతారు రామకృష్ణ గారు. ఇక్కడ ఒక లూప్ హోల్ ఏంటంటే, గీతాంజలి గారు వెళ్ళే కారులోనేమో క్లోజ్డ్ కారు, వెంటాడే ఏజెంట్ మాత్రం తనని దాన్ని హైడౌట్ చేసుకోకుండా ఓపెన్ టాప్ కారులో వెళ్తారు. ఇది ఎలా కుదురుతుంది? బహుశా ఏంటంటే రామకృష్ణ గారిలోని కారు డ్రైవింగ్ చాకచక్యాన్ని మనకు చూపించడానికి అలా చేసి ఉండొచ్చు. కృష్ణ గారు వెంటాడుతున్న సన్నివేశాల్లో ఏది విలన్లు కానీ ఇంకో చోట అది మాత్రం ఇంపోజ్ చేశారు. ఆయన స్వయంగా డ్రైవింగ్ చేయగలిగినా కూడా ఆయన డ్రైవ్ చేస్తున్నప్పుడు తీసిన సీన్స్ పెట్టాల. అలానే ఎంత బిజీగా ఉండేవాడిని నేను అప్పుడు అంటే, నిద్రపోతున్నప్పుడు కనీసం ఆ నిద్రపోయే సన్నివేశాలైనా చిత్రీకరిస్తా చిత్రీకరించుకుంటామని డైరెక్టర్లు ప్రొడ్యూసర్లు అడిగారు అంటే ఈ సినిమా కూడా ఒకటి అయ్యి ఉండొచ్చు అనుకుంటున్నాను. ఎందుకంటే కృష్ణ గారు నిద్రపోతున్నప్పుడు మన గుమ్మడి గారు ఏజెంట్ వన్ వన్ సిక్స్ని మూడు గంటల్లోగా ఆ దగ్గరకు ఉంచాలి అని చెప్పండి అన్నప్పుడు ఆ ఫోన్ మోగుతూనే ఉంటుంది. ఆ సన్నివేశము ఒక థర్టీ సెకండ్స్ ఉంటుంది. జనరల్గా నిద్రపోతున్నాడు అన్నప్పుడు ఒక ఐదారు సెకండ్లు చూపించేసి వెంటనే డ్రీమ్ సీక్వెన్స్లోకి తీసుకెళ్ళచ్చు. కానీ అలా చేయలే. అక్కడ నేను అది పాత విషయం జ్ఞాపకం చేసుకున్నాను అనమాట. ఇది ఇక bharathi కృష్ణ గారి జంట, ఆ తర్వాత మన విజయలలిత ఎలా హనీ ట్రాప్ చేస్తుంది కృష్ణ గారిని కానీ ఇంకొకరిని కానీ, ఆ తర్వాత ఆమె మన ట్రైన్లో వెళ్తున్నటువంటి సైంటిస్టు రాజారావుని ఆయన దగ్గర ఉన్న ఫార్ములా కనిపెట్టడానికి ఎలా ట్రాప్ చేస్తుంది, ఇవన్నీ కూడా ఏంటంటే మనకి ఇప్పటికీ కూడా సైబర్ క్రైమ్ రూపంలో కనపడతా ఉంటాయి. కళ్ళబొల్లి ఏడుపులు ఏడవటము, కళ్ళబొల్లి ఉద్యోగాలు ఇప్పించామని చెప్పేసి డబ్బులు లాగేయటం, ఇట్లాంటివన్నీ గుర్తొస్తూ ఉంటాయి మనకి. సో కాంటెంపరరీ యుగానికి తగినట్లుగా మనం ఈ సినిమాను అన్వయించుకున్నప్పుడు ఒక అద్భుతమైన ఫీలింగ్ కలుగుతుంది. ఇది andarki monagadu సూపర్ స్టార్ గారికి హ్యాట్స్ ఆఫ్. బై.